ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయండి మహాప్రభో, దీని దాడులతో మనం తీవ్రంగా నష్టపోతున్నామని చిన్నగొట్టిగల్లు మండలంలోని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్న రైతు టమాటా పంటను తొక్కేసి తీవ్ర నష్టపరిచిన ఒంటరి ఏనుగు మళ్ళీ గత రాత్రి చిన్నగొట్టిగల్లు మండలంలోని వడ్డిపల్లి, చిట్టచర్ల పరిసర ప్రాంతాల్లో తిష్టవేసి సంచరిస్తూ పంట పొలాలపై తన దాడులను కొనసాగించింది. దీంతో రైతులు తీవ్ర కష్ట నష్టాల పాలవుతున్నారు. స్థానిక రైతు ఆదినారాయణ పేర్కొంటూ, రాత్రి వేళల్లో సంచరించిన ఈ ఒంటరి ఏనుగు టమాటా పంటను తొక్కి తినేసి మామిడి చెట్లను కొమ్మలు విరుచుకుంటూ జంగమల్ల అడవి ప్రాంతాల్లోకి వెళ్ళినట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేందుకు అటవీ శాఖ అధికారులు కృషి చేయాలని వారు వేడుకుంటున్నారు.